హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మీకు hectare hand weeder గురించి చెప్తాను అనమాట. ఈ మధ్యకాలంలో బాగా వైడ్గా యూజ్ చేస్తున్నారు వీటిని. సో దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. hectare కంపెనీది హ్యాండ్ వీడర్ అనమాట. సో ఓపెన్ చేసామంటే ఇందులో వచ్చేసి ఇలా ఇస్తారు వీడర్ని. సో ఇది వీడర్ అనమాట, హ్యాండ్ వీడర్. సో ఇది ఈ బ్లేడ్ వచ్చేసి టూ సైడ్స్ షార్ప్ ఉంటుంది. సో దీన్ని హీట్ చేసి పెట్టుంటారు అనమాట. సో అందువలన ఇది బాగా వర్క్ చేస్తుంది. రెండు సైడ్లు షార్ప్ ఉంటుంది. మీరు గట్టిగా ఇలా అన్నా కూడా చేయి కట్ అయిపోతుంది. సో అంత షార్ప్ ఉంటుంది. కొద్దిగా హ్యా కొద్దిగా టేక్ కేర్గా చేయండి, కొద్దిగా జాగ్రత్తగా ఓపెన్ చేసి చేసుకోండి. సో అండ్ ఇది వచ్చేసి మనకి ఏదైనా కట్టె కానీ పైప్ కానీ ఏదైనా ఇందులోకి ఇన్సర్ట్ చేసేసి బిగించుకోవచ్చు. సో ఇలా సపరేట్గా ఇచ్చేసి ఉంటారు. మీకు సింపుల్గా చూపిస్తా ఫిట్టింగ్ ఎలా అనేది. సో ఇది ఇలా కనెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి లాక్ నట్ ఇచ్చి ఉంటారు దీనికి. సో ఇది లాక్ నట్ అనమాట. ఇది ఫుల్ టైట్గా చేసేసారనుకోండి, ఇది సెట్ అయిపోతుంది. మరి తర్వాత మనం ఆపరేట్ చేసేటప్పుడు కూడా లూజ్ అవ్వదు లాక్ లాక్ నట్ వల్ల. అండ్ ఈ కొంచెం మూమెంట్ అనేది ఉండాలి దీనికి, వీడర్కి. మీరు ఎందుకో కదులుతుంది అనేసి ఫుల్ టైట్ చేయకండి. కొద్దిగా ఇలా మూమెంట్ ఉండటం వలన మనకి వీడింగ్ అనేది అదే వీడింగ్ చేయడానికి బాగా వర్క్ అవుతుంది. అండ్ దీనికి ఒక మీరు ఏదైనా పైప్ కానీ కనెక్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర కట్ట ఏదైనా ఉన్నా కనెక్ట్ చేయొచ్చు. నేనైతే ఈ ఫైబర్ పైప్ కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, దీన్ని ఇందులో ఇన్సర్ట్ చేసేసేసి సో చూసారంటే ఇది ఇలా టూ బోల్ట్స్తో ఇక్కడ ఫిట్టింగ్ అయిపోయింది. ఇది మెయిన్ మన ఈ పైప్ అండ్ మన వీడర్కి కనెక్ట్ అయ్యేది. సో ఈ మూమెంట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఓకే, మూమెంట్లో ఎక్కువ ఉంటే మీకు ఇక్కడ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, బెండ్ కానీ కట్ అయ్యే ఛాన్సెస్ లోడ్ పడినప్పుడు. ఓకే, సో చూసారంటే దీనికి వచ్చేసి ఫైబర్ పైప్ కనెక్ట్ చేసాము. అండ్ ఇవి జనరల్గా దొరికే జిఏ పైప్స్ కనెక్షన్ అనమాట. ఓకే, ఆపరేటింగ్ చేసేటప్పుడు అయితే మనకు సో మనం ఇలా హోల్డ్ చేసేసుకొని రెండు చేతులతో సో ఇట్లా ముందుకు వెనక్కి, సో ఇట్లా చేశారంటే రెండు వైపులా ఇది పదును ఉండటం వలన గడ్డి బాగా పోతుంది. ఓకే, ఇప్పుడు మీకు ఒకసారి ఆపరేటింగ్ వీడియో కూడా చూపిస్తా. సో ఇలా మీరు గడ్డి తీసుకోవడానికి ముందుకు వెనక్కి, ఇక్కడ మేము గట్టి నేలలో చూపిస్తున్నాం మీకు డెమో కోసం. ఓకే, పొలాల్లో అయితే ఇంకా ఈజీగా పోతుంది అనమాట. ఇంట్లో వన్ ఆర్ టూ పర్సన్స్ మీరు ఉన్నా కూడా పొలంలో ఈజీగా గడ్డి తీసేసుకోవడానికి వీలవుతుంది. చూసారంటే ఇది చాలా వైడ్గా యూజ్ చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో మీరు వంగి గడ్డి తీయకుండా ఈజీగా తీసేయచ్చు అనమాట పొలాల్లో ఉన్న గడ్డి.
ఎవరికైనా అవసరం ఉన్నా కూడా ఈ మిషన్ మాకు కాల్ చేసినా మేము పంపుతాము. ఆ మొబైల్ నెంబర్ దీంట్లో లింక్లో డిస్క్రిప్షన్లో ఇచ్చేసాం అనమాట. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. సో చూడండి, ఈ గడ్డి మొత్తం వెళ్ళిపోయింది. స్ట్రాంగ్గా ఉన్న గడ్డి గడ్డి ఆ లెవెల్కి కట్ అయిపోతుంది మీకున్న భూమి లెవెల్కి. చిన్న మొలకలు అలా అయితే బాగా పనిచేస్తాయి. మీరు చాలా పెద్ద గడ్డి అలా కట్ చేయాలంటే మాత్రం వీడర్ ఏదైనా యూజ్ చేయాలి. చిన్న మొలక వరకు అయితే ఇది ఈ హ్యాండ్ వీడర్ బాగా వర్క్ చేస్తుంది.